మాట్లాడుకున్నామండి. ఏంటంటే kodikathi sreenu mother, సోదరుడు, అలాగే ఇద్దరు శ్వేత, సురేంద్ర, వీళ్ళు నలుగురు సమతా సైనిక దళాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు నలుగురు కూడా దీక్ష విరమింపు చేసాం. వాళ్ళకి చెప్పి బతిమలాడి మేము అనుకున్నది ఏంటంటే, వస్తున్నప్పుడు అనంతబాబు పొడిచాడు, డ్రైవర్ని చంపేశాడు సుబ్రహ్మణ్యాన్ని, డోర్ డెలివరీ చేశాడు, నేనే చంపానని లొంగిపోయాడు, జైల్లో 45 రోజులు ఉన్నాడు, వచ్చేసాడు. మరి ఇతను చిన్న గీత గీసినందుకు, అది కూడా జగన్మోహన్ రెడ్డికి మేలు చేద్దామన్న ఒక చిన్న గీత గీస్తే 5 సంవత్సరాల వరకు బెయిల్ ఇవ్వట్లేదంటే ఇది మనం ఎక్కడున్నాం? ఈ వ్యవస్థలన్నీ కూడా ఏ రకంగా ఆడుతున్నాయి? న్యాయ వ్యవస్థ అవనండి, ప్రభుత్వ వ్యవస్థ అవనండి, పోలీసు వ్యవస్థ అవనండి, ఎందుకు శిక్ష పడినా ఆ నేరానికి 3 సంవత్సరాల కన్నా ఎక్కువ పడదని చెప్తా ఉన్నారు. అటువంటి దానికి 5 సంవత్సరాలు జైల్లో మగ్గిపోవడం వలసిన అవసరం లేదు. మరి ఈ రోజున దళిత జాతి తెలుసుకోవట్లేదు, తెలుసుకున్నారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు. సమయం గురించి వెయిట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సమయం వచ్చిన వెంటనే ఈ కోడికత్తి సీన్ లాంటి బాధితులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సమయం గురించి ఎదురు చూస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్తారు.